తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఏడుకొండలపై కొలువు తీరిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి దర్శనానికి కోట్ల మంది భక్తులు తపిస్తూ ఉంటారు. నిత్యం వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. వివిధ మార్గాల్లో వెళ్లి ఏడుకొండల వాణ్ణి దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆ శ్రీవారి దర్శన భాగ్యం పొందటానికి వచ్చే భక్తులకు రద్దీ కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు తప్పడం లేదు. రోజుల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి, వసతి గదులు పొందటంలోనూ కొంత ఇబ్బందికర పరిస్థితి, అవగాహన లేక కూడా కొందరు భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో టీటీడీ భక్తులకు సౌకర్యార్థం సాంకేతికతను అందుబాటులోకి తెస్తోంది. దర్శన భాగ్యం నుంచి వసతి వరకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపడుతోంది. వీలైనంత త్వరగా దర్శనం కలిగేలా ఏర్పాట్లను చేస్తోంది. ఈ మేరకు టీటీడీకి గూగుల్ సేవలు అందించింది. దర్శనాలతో పాటు వసతి, ఇతర సేవల కోసం కూడా గూగుల్ సహాయం టీటీడీ తీసుకోనుంది. ఏ సమయంలో ఏ సీజన్లో ఎక్కువ మంది భక్తులు వస్తున్నారనే సమాచారం టీటీడీకి తెలుస్తుంది. దీన్ని బట్టి భవిష్యత్తులో సమస్యలు రాకుండా ఏర్పాట్లు చేస్తుంది. దర్శనం ఎలా చేసుకోవాలి, ఎలాంటి దుస్తులు వేసుకోవాలి, అక్కడ పాటించాల్సిన నియమాల గురించి యాత్రికులు ఏఐ సహాయంతో తెలుసుకోవచ్చు. వేర్వేరు దేశాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి వారి భాషల్లోనే సమాచారం అందించనున్నారు. ఈ మేరకు టీటీడీ అభ్యర్థన మేరకు గూగుల్ ఉచితంగా ఏఐ సేవలు అందించడానికి ముందుకొచ్చింది. మరో వారం పది రోజుల్లో టీటీడీ గూగుల్ మధ్య ఒప్పందం చేసుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత గూగుల్ అధికారులు తిరుమలలో క్షేత్రస్థాయిలో పర్యటించి పనులు పూర్తి చేస్తారు. తిరుమలలో ముందుగా ఏఐని ప్రయోగాత్మకంగా ఉపయోగించి ఆ తర్వాత అవసరమైన మార్పులు చేస్తారు. గదుల కోసం వచ్చే సిఆర్ఓ, ఆరోగ్య కేంద్రాలు, అన్నప్రసాద కేంద్రం, కళ్యాణకట్ట వద్ద రద్దీ ఎలా ఉందో ఎవరిని అడగకుండా ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. మొబైల్కే నోటిఫికేషన్లు వస్తాయి. ఈ సమాచారం టీటీడీకి కూడా ఉపయోగపడుతుంది. క్యూ లైన్లను కంట్రోల్ చేయడానికి షెడ్లలో ఎక్కువసేపు నిరీక్షించకుండా ఉండేందుకు సహాయపడుతుంది. రద్దీని కంట్రోల్ చేసే పనులు త్వరగా చేయొచ్చు. గూగుల్ మ్యాప్స్ ద్వారా ఎప్పటికప్పుడు రద్దీ ఎలా ఉందో తిరుమలకొచ్చే భక్తులు తెలుసుకోవచ్చు. తిరుమలలో జరిగే మోసాలను కూడా ఏఐ ద్వారా కంట్రోల్ చేయడానికి సర్వం సిద్ధమవుతోంది. తిరుమలలో గూగుల్ ఏఐ కెమెరాలు ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా తిరుగుతున్నారా అని పోలీసులు, విజిలెన్స్ సిబ్బంది తెలుసుకుంటారు. వారిపై నిఘా ఉంచుతారు. నిందితుల ఫోటోలు కూడా భద్రంగా ఉంటాయి. ఏఐ టెక్నాలజీ ద్వారా దళారులను కూడా అడ్డుకోవచ్చు. దీనివల్ల మోసపోయే భక్తుల సంఖ్య తగ్గుతుంది. తిరుమలలో ముందుగా ఏఐని ప్రయోగాత్మకంగా ఉపయోగిస్తారు. ఈ ప్రాజెక్టు విజయవంతమైతే ప్రతి భక్తుడికి ఒక స్పెషల్ పర్మనెంట్ ఐడి వస్తుంది. భవిష్యత్తులో ఆ వ్యక్తి ఆ ఐడి ద్వారానే దర్శనం, సేవలు, గదులు బుకింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది.